భాష్యం విద్యా సంస్థల నుండి క్రికెట్ నేర్చుకుని భారత్ క్రికెట్ టీంకు దేశానికి ప్రాతినిధ్యం వహించే స్థాయికి ఎదగాలని, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా సంకల్ప బలంతో లక్ష్యాలను సాధించాలని C I D A P police head quarters S P Saritha అన్నారు. ఇండియాకు ప్రాతినిధ్యం వహించే స్థాయికి ఎదగాలని సిఐడి ఎస్పీ సరిత సోమవారం భాష్యం విద్యా సంస్థల ఆధ్వర్యంలో భాష్యం రామసేత్ క్యాంపస్ సమీపంలో జేఎస్ఆర్ స్పోర్ట్స్ అకాడమీలో జరుగుతున్న భాష్యం Premier League Central Level Team twenty cricket tournament భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్పీ సరిత లాంఛనంగా ప్రారంభించారు. భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు క్రీడలతో సైతం నైపుణ్యం మెరుగుపరుచుకునేందుకు ఈ భాష్యం ప్రీమియర్ లీగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఫైనల్స్ ఇరవై ఆరవ తేదీన నిర్వహించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాష్యం విద్యా సంస్థలు వైస్ చైర్మన్ భాష్యం హనుమంతరావు, భాష్యం విద్యా సంస్థల ముఖ్య సలహాదారులు మైకేల్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
Yes, but Captain Bhargav, the all-rounder captain from Vizag Vikings. Bhargav is the captain from Vizag Vikings.
Now I request our chief guest ma'am. Thank you, Sarita ma'am, for accepting our invitation and raising
Oh, great backward punch. Single
చక్కటి బ్యాటింగ్ తో షోను చేయడానికి.
భాష్యం విద్యార్థుల్లో especially seventh, eighth, ninth, tenth teenage పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్ తో పాటు ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ అలర్ట్నెస్, ఇమోషనల్గా బ్యాలెన్స్, సక్సెస్ని ఫెయిలియర్ని ఈక్వల్గా తీసుకోవాలని, వాళ్ళలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో భాష్యం ప్రీమియర్ లీగ్ పేరుతోటి మొదటిసారిగా ఈరోజు నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. ఈ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచినందుకు, భాగస్వామ్యం చేసినందుకు నాకు చాలా గర్వంగా, ఆనందంగా ఉంది. ఎందుకంటే నా పిల్లలు కూడా భాష్యం ప్రోడక్ట్స్ కాబట్టి I feel it is an matter of honour to me to participate in this Bhashyam Premier League twenty twenty four twenty twenty five. I wish all the students, all the participants, all the P E T teachers best wishes. వాళ్ళు సక్సెస్ని ఫెయిలియర్ని ఈక్వల్గా తీసుకోవాలి, క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలి. ఇది రైవలరీగా కాకుండా ఒక ఫ్రెండ్షిప్, ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో బాగా ఆడి విజయం సాధించి తద్వారా చాలా విజయాలు ఇంకా ఫ్యూచర్లో కూడా సాధించాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈ టీంలో ఛాంపియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మన దేశ క్రికెట్ టీంలో కూడా భాగస్వాములు అవ్వాలని, వారిని మనం చూడాలని గర్వంగా నేను మనస్ఫూర్తిగా as a parent of Bhashyam students I wish. So I wish entire team of Bhashyam Premier League best wishes and advance hearty congratulations.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భాష్యం ప్రీమియర్ లీగ్ మన రెండు తెలుగు స్టేట్స్లో ఉన్న అన్ని బ్రాంచెస్లో ముందు బ్రాంచ్ వైజ్గా, ఆ తర్వాత జోనల్ వైజ్గా, ఇప్పుడు సెంట్రల్ వైజ్గా మొత్తం మ్యాచెస్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఆగస్టు పదిహేను స్టార్ట్ చేయడం జరిగింది. జనవరి ట్వంటీ సిక్స్త్న క్లోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఫిజికల్ ఫిట్నెస్ పెంచాలి, పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలి అనే ఉద్దేశంతో మనం రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కంప్లీట్గా అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేసి వీళ్ళకి మెంటల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, గెలుపు ఓటములు ఇబ్బంది లేకుండా వాటిని స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకునే విధంగా పిల్లల్లో మనం తయారు చేద్దామనే ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. అట్లానే ఇప్పుడు గెలుపు ఓటములు ముఖ్యం కాదు అని అందరూ తెలియజేయటం, పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ముందు పార్టిసిపేట్ చేస్తే ప్రతి స్టూడెంట్ కూడా మెంటల్ కానీ ఫిజికల్ కానీ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ స్ఫూర్తితో మరి ఇన్ని రోజులు ఆగస్టు పదిహేను నుంచి జనవరి ఇరవై ఆరు వరకు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో మరి పార్టిసిపేట్ చేసిన అందరు పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పీఈటీలకి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి ముఖ్యంగా వీళ్ళందరూ అందరూ పార్టిసిపేట్ చేసి చక్కగా నిర్వహించబట్టి దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నాం కాబట్టి మరి సహకరించిన.